Hi friends, welcome to Rajini's world. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు అండి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము జొన్నలతోని. ముందుగా అయితే పొట్టు మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. దాంట్లోకి 2.5 గ్లాసులు జొన్నలు తీసుకోవాలి. కొందరైతే జొన్నలు మొత్తం వేస్తే దోశలు వస్తాయా రావా అని ఆలోచించి ఒక గ్లాస్ బియ్యం కూడా పోసుకుంటారు. అలా అక్కర్లేదండి, మొత్తం జొన్నలతో కూడా చేసుకోవచ్చు. ఇంకా అవన్నిట్లో ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని ఒక 12 అవర్స్ నానబెట్టేసుకోవాలి వాటిని మంచిగా. అవి పచ్చజొన్నలు అయితే చాలా మంచిదండి హెల్త్కి, తెల్ల జొన్నల కన్నా. ఇంకా 12 అవర్స్ అయిపోయింది కదా, మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని పెట్టుకుందాము. మనం మామూలు దోశ పిండి ఎలా పట్టుకుంటామో అలాగే పట్టేసుకోవాలి.
Morning
breakfast కాబట్టి నేను ఈవినింగే పట్టేసి పెట్టేశాను. ఇంకా చూడండి దోశలు ఎంత బాగా వస్తూ ఉన్నాయో, చాలా సాఫ్ట్గా మంచిగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. మధ్యలో ఉల్లిపాయలు వేసుకున్న భలే టేస్ట్ ఉంటాయండి ఇవి. అందరికి ఇప్పుడు మనకు జొన్న రొట్టెలే చేసుకొని తినాలనేది లేదు, ఇలా దోశలు చేసుకొని కూడా తినొచ్చు. బ్రేక్ఫాస్ట్కే కాదు డిన్నర్కి కూడా మంచిగా వాడుకోవచ్చు. జొన్న రొట్టెలు చేయాలంటే చాలా కష్టం కదా, అందరికీ రావు కదా. ఇలా దోశలు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అది చట్నీతో కానీ, పల్లీల చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, non veg any chicken gravy అయినా మటన్ గ్రేవీ తోటి కానీ తింటే భలే టేస్ట్ ఉంటాయండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి చికెన్ గ్రేవీతో, మటన్ గ్రేవీతో. నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు కమెంట్స్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, స్మూత్గా ఉన్నాయి కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి నా వీడియోస్ అనేది కూడా కమెంట్స్ చేయండి. బాయ్.